Hi friends, Venky truck vlogs స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారంటే ఇప్పుడే ఇక్కడే మనం లోడ్ చేసుకునేది ఇటలీలోని లగుండు అనే ప్రదేశం. ఇది లగుండు లాగే చుట్టూరు కొండలు అన్నీ దట్టంగా ఉన్నాయి. మొత్తం మంచు కూడా బాగానే అవపడుతుంది ఇక్కడంతా చూసేదానికి. ఇది ఒక రైట్ సైడ్లో మొత్తం కొండల ప్రాంతమే. ఇటలీ మొత్తం కొండల ప్రాంతంగానే ఉంది. చూసేదానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ కంపెనీలోనే మనం యాపిల్సే లోడ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం ఆస్ట్రేలియా బయలుదేరుతాం. బయలుదేరిన తర్వాత మరిన్ని అప్డేట్స్. ఈ రెండో పాయింట్లో పెట్టి ఉండేదే మన బండి. ఇంకా లోడ్ చేయలేదు. లోడ్ చేసుకునేదానికి మనం రెడీగా ఉన్నాం. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటలీ ఎలా రావాలి ట్రక్ డ్రైవర్గా అనేది కూడా నేను మొత్తం మీకు తెలియజేస్తాను. మంచి ఏజెన్సీ కోసం ఎదురు చూస్తాను. అందువల్లే మీకు డీటెయిల్స్ చెప్పట్లేదు. ఖచ్చితంగా చెప్తాను. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.